ఇది కృష్ణానదిలో ఒక ఊరు అని చెప్పారు కదా, అది నిజమే. అది అది ఒక లంక. అలాగే మూడు వందల ఎకరాలు ఉన్నాయి అక్కడ. వ్యవసాయం జరగదు, వస్తే పోతుంది, కరెంట్ లేదు అక్కడికి. ఆ కుటుంబాలకి వ్యవసాయం చేసుకోవడానికి కరెంట్ లేదు. లేకుండా ఉంటే ఏం చేస్తారు? చుట్టూ నీళ్లు ఉన్నాయి కానీ సీజన్లో వాళ్ళకి నీళ్లు అందవు. ఈ పరిస్థితుల్లో వ్యవసాయం ఎట్లా చేస్తారు అనేది దృష్టిలో పెట్టుకొని నేను అక్కడ తగిన మంత్రులు మంత్రులు నేను ఎప్పుడు ఏది అడగలేదు. ఎక్కువ భాగం ఒక సెక్రటరీస్, గవర్నమెంట్ ఉన్నతాధికారులు, కింద అధిక జిల్లాలో ఉండే అధికారులు, వీళ్ళని జిల్లా పరిషత్తులు, వీళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళని రిప్రజెంట్ చేసి పనులు చేయించుకోగలిగాను. అది నేను చేసిన పని. వాళ్ళకి ఇప్పుడు చూస్తే కృష్ణానదిలో రెండు పెద్ద టవర్స్ కట్టించాం, కరెంట్ టవర్స్. వాటికే చాలా ఎక్కువ ఖరీదు అయ్యింది. అంత కోటి రూపాయల స్కీమ్ అది. అక్కడ టవర్స్ కట్టారు ఆ పక్క ఈ పక్క. ఆ టవర్స్ ద్వారా కరెంటు అక్కడికి ఆపరేట్ అవుతా ఉంది. కరెంటు పెట్టించాం. కరెంటు పెట్టించడంతో ఆయిల్ ఇంజిన్స్ కూడా పెట్టాం. అన్ని ఎకరాలకి యాభై అరవై ఇంజన్లు పెట్టాం. ఇంజిన్లు పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళకి వాటర్కి కొదవే ఉంది. ఇప్పుడు హాయిగా వాళ్ళు వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. వాళ్ళు సుఖంగా ఉన్నారు ఆ వ్యవసాయం ఉత్పత్తుల్లో పెంపొందించుకోవటంలో. అది నాకు ఒక గొప్ప సాటిస్ఫాక్షన్. అది ఆ విధంగా చేయగలిగాం. ఇది రామారావు గారు ఉన్నప్పుడు.
రామయ్య గారు, మీరు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మొట్టమొదటిగా చల్లపల్లి షుగర్ ఫ్యాక్టరీ అప్పటికే మూసివేయబడింది. అనేక మంది కార్మికులు రోడ్డున పడ్డారు, వాళ్ళ జీవితాలు రోడ్డున పడ్డాయి. ఆ సమస్య పైన మీరు ఏం చేశారు?
సరే.